Hi friends, good morning, welcome back to my channel. ఇప్పుడైతే మార్నింగ్ 4:30 అవుతుంది. మళ్ళీ 5:30కి అయితే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తారనమాట. అందుకోసమని అయితే నేను ఇప్పుడు ఊడ్చి బయట కూడా ఊడవడానికి తొందరనే లేచిన. యాక్చువల్లీ తొందరగా లేవలేదు, మెలకు వచ్చేసింది. నైట్ పడుకునేసరికి చాలా లేట్ అయిపోయింది, మెలకు వచ్చింది. కొంచెం తొందరగా వర్క్ చేసుకుని మళ్ళీ కాసేపు పడుకోవచ్చు అనేసి అయితే నేను ఇప్పుడు లేచిన. ఇప్పుడైతే ఇల్లు ఊడవాలి, బయట కూడా ఊడవాలి. సో వాళ్ళైతే పడుకున్నారు. మన పని అయితే చేసేసుకుని మనం కూడా కాసేపు పడుకోవచ్చు. వాళ్ళైతే లోపల పడుకున్నారు, చూపిస్తా. సో ఇల్లు ఊడవడం అయిపోయింది, బయట కూడా ఊడ్చిన కడిగిన, చూపించలేదు, ఇంకా చీకటిగానే ఉంది, ఇంకా తెల్లారలేదు, చూపిస్తా. అయితే అయిపోయింది బయట కూడా పని. అదిగోండి, ఒక అంకుల్ అయితే వాకింగ్ చేసి వెళ్తున్నాడు. ఎర్లీ మార్నింగ్ ఇక్కడైతే అందరూ వాకింగ్ చేస్తారు. అంకుల్ చూడండి దయ్యంలా నడుస్తాడు. సో ఇప్పుడైతే నా పని అయితే అయిపోయింది. మళ్ళీ మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళడానికి అయితే 5:30 ఆ టైం అవుతుంది. ఆలోపు ఇంకాసేపు పడుకుంటా. పడుకుంటే మళ్ళీ హస్బెండ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు మళ్ళీ లేపుతాడు. అప్పుడు లేచి మన పని చేసుకోవచ్చు. సో కాసేపు అయితే పడుకున్నా, 6 అవుతుంది ఇప్పుడు. ఎప్పుడు 4:30కి లేస్తే 5కి పడుకున్నా, 5కి పడితే 1 అవర్ పడుకున్నా. ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు, చూపిస్తా చూడండి. వస్తాడు అక్కడ నుండి. ఇదిగో. బాయ్. గాలి వస్తుంది, గాలి. అందరు వాకింగ్కి వెళ్తున్నారు అందరు. వెదర్ చల్లగా ఉంది.
సో నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి అయితే మా చిన్న తండ్రి లేచిండు అనమాట. ఎత్తుకున్నా. ఇప్పుడైతే నా కోసం వేడి నీళ్ళు అయితే వేడి చేసుకుంటున్నా తాగడానికి తాగడానికి అండ్ గ్రీన్ టీకి కూడా వాటర్ పెట్టేసిన. అవుతున్నాయి, అయినాక తాగాలి. కొన్ని ఫీడ్ చేస్తే కింద వేస్తే ఆడుకుంటాడు. హాయ్ చెప్పు, హాయ్ అది చెప్పు, హాయ్. చిన్ని చూడు, గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning, good morning, good morning. Hot water తాగుతున్నా. మా చిన్నోడు చూడండి ఎట్లా ఆడుతున్నాడు. చిన్ని. సో హాట్ వాటర్ తాగైతే ఒక 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడైతే గ్రీన్ టీ తాగుతున్నా. నువ్వు తాగుతావా నాన్న? ఆ? సో అయితే ఆడుకొని ఆడుకొని అయితే పడుకున్నాడు. ఆ రూమ్లో పెట్టి మళ్ళీ పడుకోబెట్టేసిన. సో పడుకున్నాడు, చాలాసేపు ఆడుకున్నాడు, చాలాసేపు ఆడుకున్నాడు. నిద్ర వచ్చినాక ఏడ్చిండు. ఏడ్చినాకైతే ఫీడింగ్ ఇచ్చేసిన, పడుకున్నాడు. ఇప్పుడు నాకు ఆకలి అవుతుంది. మార్నింగ్ నుండి టిఫిన్ ఏం చేయలేదు. సో ఇప్పుడైతే టిఫిన్ ఏం చేసుకోను, ఓట్స్ ఉన్నాయి, ఓట్స్ తింటా. ఓట్స్ ప్రిపేర్ చేసుకొని తింటా.
ఓట్స్ అయితే ఉడుకుతున్నాయి. బయట వెదర్ ఎలా ఉందో చూద్దామని బయటికి వస్తున్నా. ఇప్పుడే డ్యూటీ నుండి అయితే ఇంటికి వచ్చింది. ఏంటిది అది?
నేను కూర్చోవడానికి.
ఇదేంటిది? ఆ?
నేను కూర్చోవడానికి ఉయ్యాల.
ఉయ్యాలాట. ఏంటి, చికెన్ ఈరోజు? ఏంటిది అది?
చికెన్.
ఈరోజు మాది చికెన్ కర్రీ. బయట అయితే కొంచెం వర్షం వస్తుంది.
పులి పులి.
చినుకులు చినుకులు పడుకున్నాడు.
పులి పులి.
చినుకులు చినుకులు. ఇప్పుడు ఇది ఏంటిదో మనం ఓపెన్ చేద్దాం. ఇప్పుడైతే ఓట్స్ రెడీ అయిపోయింది. చల్లగా అయినాక తింటా. వేడి వేడి తింటే మా చిన్నోడికి మోషన్స్ అయితే అని అయితే తినదు. చల్లగా అయినాక తింటా. ఇప్పుడేమో తెచ్చిండు కదా, అది ఓపెన్ చేద్దాం. సో ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసి చూద్దాం ఇవాళ. ఇది కూడా వస్తలేదు.
400 ఇది.
400? ఎట్లా ఓపెన్ చేసేది?
అంతే, అట్లనే అట్లనే.
ఆహా, ఇట్లానా? ఆ, ఇది ఇట్లా, ఇది పైన తగిలించుకోవాలా?
అంతే.
ఓకే. సో ఇప్పుడైతే ఇగో ఈ ఉయ్యాల తెచ్చింది, దీన్ని ఇక్కడ తగిలిస్తా. ఈ రాడ్ మేము చేయించుకున్నాం, ఆన్లైన్లో కూడా ఉన్నాయి. ఆన్లైన్లో అంత క్వాలిటీ రాదని అయితే నేను బయట వెల్డింగ్ షాప్కి వెళ్ళి చేయించుకొచ్చుకున్నాం. దీనికైతే ఒక 600 అయింది. ఇది ఈ ఉయ్యాల ఇప్పుడు తెచ్చింది కదా, మొన్న ఇంకొక ఉయ్యాల కొనుక్కొచ్చిండు. ఇగో ఇది, దీనికి 1000 రూపాయలు పెట్టి ఇది తెచ్చిండు. ఆన్లైన్లో కొన్నాం ఇది 1000 రూపాయలు పెట్టి. ఇది రెండా 2-3 థౌజండ్ పెట్టి ఒక ఉయ్యాల కొన్నాం. మన చిన్న బేబీస్ ఉన్నప్పుడు ఇట్లా స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్ అయితే కొన్నాం. నేను పడుకుంటా పడుకుంటా అనేసి అయితే వాళ్ళ డాడీ పడుకున్నాడు, అది మొత్తం విరిగిపోయింది. సో దాని తర్వాత ఇది చీర పెట్టినాం. చీరలు అయితే లేచి కూర్చుంటాను, ఇట్లా అయిపోతుంది, పడతాడు అనేసి మళ్ళీ ఇది ఆర్డర్ పెట్టిన. ఇది ఆర్డర్ పెట్టినాక మళ్ళీ ఇది తెచ్చిండు. ఇక్కడనే నాలుగు ఉయ్యాలలు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఒక ఉయ్యాల, నానమ్మ వాళ్ళ ఇంటికాడ ఒక ఉయ్యాల, ఒక్కడికి ఆరు ఉయ్యాలలు అయినాయి ఇప్పటికి, ఆరు ఉయ్యాలలు. సో ఇట్లా ఉంటుంది మా ఓడి కథ. బాగున్నాయి.
ఇది
చికెన్ కర్రీకి స్టార్ట్ చేసిన.
పచ్చి.
ఎర్రగడ్డ,
ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. మా మమ్మీ వచ్చినప్పుడు మొన్న పట్టింది, అది అయిపోయింది. మళ్ళీ పట్టుకోవాలి.
ఏం కూర?
కోడి కూర. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ.
వారి పేర్లపై గోత్రాలైన ఉప్పిరిశెట్ల, దేవకుల మైన ఆధ్యాత్మిక అనుభూతిని పొందారు.
సో ఇప్పుడు ఏం చేస్తా అంటే బగారా రైస్.
అదే కరుగుద్ది. పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, చైనా వెల్లుల్లి పేస్ట్. 3 కప్ రైస్కి ఫ్రెండ్స్ అలా బెదిరిస్తారు పిల్లలు.
అంత మనం మరి మేము బెదిరిస్తే బెదిరిపోయేటోళ్ళు మరి.
హాయ్ ఫ్రెండ్స్.
పక్కన ఆడుకో ఫ్రెండ్.
ఉత్సవాలకు ప్రసారం. కృష్ణుడు బోధించిన గీతాసారం. రామేశ్వర రామనాథ స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవం. అన్నవరం సత్యదేవుని ఆవిర్.
రెడ్ మిర్చి పౌడర్,
కారపొడి. ఏంటిది?
రెడ్ మిర్చి,
కారపొడి. ఇదేంటిది?
కల్లుప్పు, పోలా పెరుగవి,
పెరుగు.
కొత్తిమీర,
మీరు రైస్ అయిపోయింది ఆల్రెడీ. సో నేను ఇప్పుడైతే లంచ్ చేస్తున్నా. Chicken curry with chicken pakodi with bagara rice. నిన్న బట్టలు ఆరేసిన కదా, అవి అయితే తీద్దామని బయటకు వచ్చిన. వర్షం అయితే వస్తుంది. నిన్న ఆరలేదు, ఇప్పుడైతే ఆరినాయి. మళ్ళీ వర్షం కూడా స్టార్ట్ అయింది, కొంచెం కొంచెం పడుతుంది. వర్షం వస్తుంది, టకటక బట్టలు తీసేసుకుందాం. ఇక్కడైతే కొంచెమే వర్షం పడుతుంది, బ్యాక్ కెమెరా పడుతుంది. అవుట్ సైడ్ ఫుల్ వర్షం పడుతుంది. ఇదిగోండి. ఇప్పుడు ఫుల్గా వర్షం వస్తుంది. వర్షం చూడండి. ఈ వర్షంలో వేడి వేడి టీ పెట్టుకొని ఇక్కడ బయట కూర్చొని చిల్ అవ్వుకుంటూ తాగుదాం. టీ పెడతా. టీ తాగుతావా? టీ. సో ఇప్పుడు టీ పెట్టుకొని బయట కూర్చొని తాగుదాం. వర్షం వస్తుంది, బయట కూర్చొని మంచిగా టీ తాగుదామంటే ముందరకన్నా నీళ్ళు వేసిందా, ముందరకన్నా నీళ్ళు వేసిందా. తెచ్చుకో. వర్షం వస్తుంది, వర్షం వర్షం. ఓ తాగదు. సో ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్. చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.